కోర్టు అనేది ఒకటి ఉంది. కోర్టు అన్నిటికీ సాటిస్ఫై అయినాకనే ఏదైనా కూడా స్టే కానీ ఏది కానీ ఎత్తేస్తుంది. వాళ్ళు స్టే తీసుకున్న దానికి వీళ్ళు కరెక్ట్ రిపోర్ట్స్ సబ్మిట్ చేసినప్పుడు కోర్టు సాటిస్ఫై అయినాకనే ఆ స్టే ఎత్తేస్తుంది. ఇప్పుడు వాళ్ళు అన్నయ్య అన్నీ కూడా అందరు అనేటివి కూడా ఒకటే సేమ్. ఇక్కడ పర్యావరణ పరిరక్షణ ఉండదు, అడవులు నరికేస్తారు, లేకపోతే ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతాయి, భూమి కలుషితం అయిపోతుంది, నీరు కలుషితం అయిపోతుంది, గాలి కలుషితం అయిపోతుంది, పుట్టే వాళ్ళకి ఇవే సేమ్ అందరు రొటీన్గా మాట్లాడుతున్నారు. అటువంటివి జరగవు అని చెప్పడానికి ఈరోజు తమిళనాడులో ఉన్నటువంటిది మనం ఎగ్జాంపుల్గా తీసుకున్నాము. దాన్ని బట్టి ఇంకా మనం క్వశ్చన్ చేసే అవకాశం లేదు. ఇప్పుడు వీళ్ళు టైంపాస్కి ఏదైనా కూడా వాళ్ళు దాని మీద పరిరక్షణ సమితి పోరాటం చేసినా కూడా ఎట్టి ఫలితము కూడా ఉండదు. ఎందుకంటే మేము ఎక్కడికి పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, ఎక్కడికి పోయినా కూడా ఎక్కడైతే తమిళనాడులో ఉన్నటువంటి యూనిట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ను మేము సబ్మిట్ చేస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా ఏ కోర్టు అయినా కూడా ఇది ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు, నేవీకి సంబంధించినటువంటి ఒక రిమోట్ కంట్రోలింగ్ స్టేషన్ కాబట్టి దీన్ని తప్పకుండా అనుమతించాలని కోరుకుంటారు. దీని ద్వారా అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఒక 3-4 వేల మందికి ఉపాధి కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది అనేది విషయం కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎవరికి కూడా ఇబ్బంది కలిగేటువంటి అవకాశం మాత్రం 100% కూడా ఉండదు. అందరి ఒపీనియన్స్ ఒకటే. ఇప్పుడు ఎవరెవరు చెప్తా ఉన్నారో పర్యావరణవేత్తలు కానీ, పోరాట సమితి వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ చెప్పేదంతా కూడా ఇదే, దీన్ని ఎట్లయినా ఆపాలి, ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం లేదు అని కోర్టు స్టే ఎత్తేసినాక ఇంకా ప్రాబ్లం ఉండే అవకాశం ఉండదు. మళ్ళీ వాళ్ళు వెళ్ళినా కూడా మేము దాన్ని ఎగ్జాంపుల్గా తమిళనాడు దాన్ని చూపిస్తాము, దానివల్ల సుప్రీంకోర్టు కూడా సాటిస్ఫై అవుతుందని నేను అభిప్రాయపడతా ఉన్నాను.
మేడం, పర్యావరణవేత్తలు అంటే సరే వాళ్ళు రెగ్యులర్గా అపోజ్ చేస్తూ ఉంటారు. అసలు బీఆర్ఎస్ ఎందుకు ఇందులో ఇంక్లూడ్ అయింది? వాళ్ళు ఎందుకు అపోజ్ చేస్తున్నారు? వాళ్ళ
అది వాళ్ళని అడగండి. మీ ప్రభుత్వం హయాంలోనే కదా అన్నీ అయిపోయినాయి. లాస్ట్ థర్డ్ జీవో కూడా వాళ్ళే ఇచ్చారు. మేము లాస్ట్కి ఒక సంతకం పెట్టామంతే, ఆ జీవో బయటికి తీసాము. మళ్ళీ మీరే ఎందుకు అడుగుతున్నారని మీరు వాళ్ళని అడగండి. ఇప్పుడు మొత్తం జరిగిందంతా మీ ప్రభుత్వం.
మేడం, మీరు సంతకం చేసే ముందు ప్రభుత్వం అయినా దీనిపైన ఎప్పుడైనా అధ్యయనం చేసిందా సార్?
అన్ని రిపోర్ట్స్ చూస్తాం కదా, దాని ఫైల్ మొత్తం కట్టకట్ట ఉంటుంది కదా, ఆ రిపోర్ట్స్ అన్నీ చూసినాకనే మేము సంతకం పెడతాం కదా, గుడ్డిగా సంతకం పెట్టాం కదా, పోయిన గవర్నమెంట్ పెట్టింది కదా అని మేము పెట్టాం కదా. అన్ని ఒపీనియన్స్ తీసుకున్న తర్వాత దాని మీద పరిగి ఎమ్మెల్యే ఎవరు?
కేటీఆర్ గుడ్డిగానే సంతకం పెట్టిరని అంటాం కేటీఆర్.
ఆహా, అయితే ఆయన గుడ్డిగానే ఇవన్నీ చేసిండు ఇన్ని రోజులు. ఇప్పుడు ఈ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి కేంద్రానికి పోవడం, వీళ్ళ దగ్గరికి రావడం, ఇవన్నీ వాళ్ళు గుడ్డిగా చేశారా? వాళ్ళు ఇప్పటివరకు చేసిన ప్రతి జీవో కూడా గుడ్డిగానే చేశారా? ఏ గవర్నమెంట్ అంత కళ్ళు మూసుకొని ఏ కార్యక్రమం చేయదండి.
ఏది చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటారు. అది ప్రభుత్వం మీద రిఫ్లెక్ట్ కావద్దు, ప్రజల మీద రిఫ్లెక్ట్ కావద్దు, మా పరిపాలన మీద రిఫ్లెక్ట్ కావద్దనే చూసుకుంటాం. ఎవరు కూడా కావాలని కొని తెచ్చుకొని మన ప్రభుత్వాన్ని బ్లేమ్ చేసుకునే కార్యక్రమం ఎవరు కూడా చేయరు. వాళ్ళకి చేసే అలవాటు ఉంది కాబట్టి అలవాట్ల పొరపాటు మేము కూడా చేస్తామని అనుకుంటున్నారేమో. మేము ఏది కూడా అట్లా చేయము. ప్రతిదీ కూడా పరిశీలించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండేది, ప్రజలకు లాభం కలిగే విధంగానే చేస్తామనేది మేము చెప్తా ఉన్నాము. దానికి మా ప్రభుత్వం ఈరోజు 6 గ్యారంటీలు తీసుకురావడంతో వాళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నారు. ఒక పక్క అధికారం కోల్పోయి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకుంటూ ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు ప్రేలాపనలు పేలుతూ ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళు వాళ్ళ యొక్క ఏదైతే ఉందో అమర్యాదగా మాట్లాడే పద్ధతిని ఇప్పటికైనా తగ్గించుకోవాలి. తగ్గించుకుంటే మంచిది. ఒకసారి ప్రజలు బుద్ధి చెప్పారు, మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడైనా మంచితనంతో ప్రజల హృదయాలను గెలిచేటువంటి కార్యక్రమం చేయాలి. కానీ ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటూ మేము గెలుస్తామని అంటే నవ్వుతారు. ఎందుకంటే 9.5 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు, మీరే చేయలేని పనులు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంటే గుడ్డిగా సంతకాలు పెట్టిందని మా మీద అభియోగం మోపడం హాస్యాస్పదంగా ఉంది. కేటీఆర్ గారు, మీరు షాడో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నా కూడా కేసీఆర్ ఎప్పుడు కూడా పనిచేయలేదు. అన్ని కార్యక్రమాలు మీరే చేశారు, అన్ని ఫైళ్ళు మీరే తీసుకున్నారు, అన్ని ఫైళ్ళు మీరే సంతకాలు పెట్టారు, అన్ని జీవాలు కూడా మీ సంతకంతో రిలీజ్ అయినాయి. మీరు కూడా అన్నిట్లో గుడ్డిగానే పెట్టారు. దాన్ని అడగండి ఆయనని. ఎవరు కూడా అంత ఈజీగా పెట్టరండి. మీరు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఇంకా బాధ్యతాయుతంగా పనిచేయాలి. మేము అన్నీ కూడా మేము పరిశీలించిన తర్వాతనే ఏదైనా కూడా నిర్ణయం తీసుకుంటాం. మా ఫారెస్ట్
ఎంపీ ఎన్నికల ముందు తెర మీదకి వస్తున్న విషయాన్ని ఎట్లా చూస్తారు?
ఈ రాజకీయం చెయ్యండి, చేయనియండి. ఇప్పుడు మేము వచ్చి 2 నెలలు కూడా కాలేదు, ఈ 6వ తారీఖు వస్తే 2 నెలలు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తలేదని మా మీద ఎగురుతూ ఉన్నారు 9.5 సంవత్సరాలు. ఈరోజు ఇంకోటి హాస్యాస్పదం ఏంటంటే, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని కవిత గారు వెళ్ళి అసెంబ్లీలో రిప్రజెంటేషన్ ఇవ్వడం. బీసీల మీద ఇంత ప్రేమ ఎందుకు ఒకటేసారి తన్నుకొచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు. మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ పూలే విగ్రహం అప్పుడు ఎందుకు పెట్టలేదు 9.5 సంవత్సరాలు? ఈరోజు కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే పద్ధతిలో కార్యక్రమం చేయాలని మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికైనా కూడా మీ బీసీని పెట్టండి, మీ పార్టీ కేటీఆర్ని తీసేసి ఒక బీసీని పెట్టండి. అట్లాంటి కార్యక్రమాలు అయితే మీరు చేయరు. కానీ ఈరోజు రాజకీయానికి ఏదైతే అనువుగా ఉంటుందో దాన్ని తీసుకొని అంటే బీసీలకు కాంగ్రెస్ పార్టీకి ప్రేమ లేదనే పద్ధతి మాట్లాడడం అది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల మీద ఎక్కువగా ఈరోజు రిజర్వేషన్స్ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అండి. ఈరోజు రిజర్వేషన్స్ లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఉండేవాళ్ళు కాదండి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద మీరు బీసీల మీద ప్రేమ లేదని మాట్లాడడం అనేది సరైనది కాదు అని చెప్పి తెలియదు.
రీలొకేట్ చేస్తాం.
రీలొకేట్ చేస్తారు, ఎందుకంటే చాలా పెద్ద చెట్లు ఉన్నాయి అక్కడ.
లేదు లేదు, ఎక్కడ చెట్టు కొట్టే కార్యక్రమం అక్కడ లేదండి, అస్సలు లేదు. ఒక్క చెట్టు కూడా కొట్టరు. మీరు ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. వాళ్ళు తర్వాత పెట్టిన తర్వాత కూడా మీరు వెళ్ళి ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ తను కూడా మాట్లాడతారు.
మేడం, గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలన్నిటి మీద కూడా మీరు కమిటీలు వేస్తున్నారు, నిపుణుల కమిటీ వేస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి కూడా ఒక నిపుణుల కమిటీ వేయొచ్చు కదా?
వేయాల్సిన అవసరం మాకు కనపడలేదండి. ఎందుకు అని అంటే గతంలో తమిళనాడులో ఆల్రెడీ రన్ అవుతుంది, అటువంటి యూనిటే ఇక్కడ వస్తున్నప్పుడు మనం దాని మీద కమిటీ తోటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఫార్మాలిటీస్ అన్నీ కూడా పద్ధతి ప్రకారమే వెళ్తాయి. ఏదైనా కూడా వాళ్ళు సర్వేలు చేసినాక, ఒపీనియన్స్ తీసుకున్నాక, అన్నీ చేసినాకనే ఫైనల్ స్టేజ్కి వస్తుంది. ఫైనల్ స్టేజ్కి వచ్చిందంటే అన్నీ ఓకే ఉంటేనే వస్తుంది. దాంతోపాటుగా కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు వాళ్ళు కూడా దాన్ని అన్నిటి కూడా పక్కన పెట్టేసి స్టే ఎక్కడ చేయడం జరిగింది. ఇంకా అక్కడ ఎక్కడ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే మాకు కనపడలేదు. 100% ఇది మన తెలంగాణకు ఒక ప్రైడ్గా భావించాము. ఎందుకంటే నేవీ ఆపరేషన్స్ ఇక్కడ నుంచి జరుగుతున్నాయి అంటే ఇండైరెక్ట్గా ఒక యుద్ధంలో తెలంగాణ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం కూడా పాల్గొనే అవకాశం మాకు వచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను.
వచ్చినప్పుడు చాలా వరకు చెట్లు నరికారు. దాన్ని మళ్ళీ అక్కడ నుంచి తెస్తానని చెప్పారు. ఇంతవరకు ఏం చేయలేదు. ఇప్పుడు అది ప్రాజెక్ట్ నిలిపోయినా.
పోయిన గవర్నమెంట్లో హరితహారం అనేది చాలా మిస్యూజ్ అయింది, హరితహారం ఫండ్స్ మిస్యూజ్ అయినాయి. ఈసారి మేము చాలా స్ట్రిక్ట్గా చెప్పాము, మీరు పెట్టడమే కాదు ఒక్క మొక్క కూడా చచ్చిపోకుండా కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ఎక్కడ ఎవరి ఏరియాలో మొక్కలు చచ్చిపోతే ఆ ఆఫీసర్లను బాధ్యత చేయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ గతంలో పెట్టినవన్నీ కూడా పనికిరాని మొక్కలు పెట్టారు. ఏవైతే ఉన్నాయో అడవులలో పెట్టేటప్పుడు కోతులకు వాటికి తినడానికి అవసరం ఉన్నవి, మన నేరేడు చెట్లు కానీ ఇట్లాంటివి చాలా చెప్పాను, నాకు సడన్గా గుర్తు రావట్లేదు. అట్లాంటి పళ్ళ చెట్లు పెట్టినప్పుడు లోపల ఉన్న కోతులు బయటికి రాకుండా అవకాశం. ఇప్పుడు బయట ఉన్న కోతులు మాత్రం అడవిలోకి వెళ్ళే ఆ ఛాన్సెస్ ఉండవు, ఎందుకంటే ఈ బయట ఫుడ్ అలవాటు అయినాక అవి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. లోపల కోతులు బయటికి రాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా దానివల్ల ఈ ఎవరైతే ట్రైబల్స్ ఇట్లా ఉంటారో వాళ్ళు అడవులలోకి వెళ్ళి ఈ కాయలు పళ్ళు తెంపుకొని వచ్చి అమ్ముకుంటూ ఉంటారు. వాళ్ళకు కూడా జీవనోపాధి కలిగించిన వాళ్ళ అవుతాం కాబట్టి మేజర్గా వాటి మీద మేము కాన్సన్ట్రేషన్ చేయమని చెప్పాము. ఏవైతే ఈరోజు వేప చెట్లు అంతరించిపోయాయి, వేప చెట్లను కూడా పెంచాల్సిన అవసరం ఉంది రోడ్ వైడనింగ్లో, అంటే హెల్త్ పర్పస్లో మెడికేషన్ ట్రీస్, మెడిసినల్ ప్లాంట్స్ పెంచాల్సిన అవసరం ఉంది. ఫ్రూట్స్కు సంబంధించిన పెంచాల్సిన అవసరం ఉంది. మేము అన్నామంటే ఆయుష్ తోటి మీరు మాట్లాడుకోండి, ఆయుర్వేదిక్ వాళ్ళతోటి మాట్లాడుకోండి, ఆ డిపార్ట్మెంట్స్ తోటి మీరు కోఆర్డినేట్ చేసుకొని, అంటే ఈ సంవత్సరం కుదరదండి, నెక్స్ట్ సంవత్సరానికి ప్రిపరేషన్స్, వాళ్ళకి ఏ ఏ ట్రీస్ అవసరం ఉన్నాయో ఆ ట్రీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పడం జరిగింది. దానివల్ల మనకు ఇంకా మెడిసినల్ ప్లాంట్స్ పెట్టడం వల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది అనేది మేము దాంట్లో ఏదైతే ఉందో హరితహారం మీటింగ్లో మేము చేయడం జరిగింది. ఇంకా సీఎం దగ్గర కూడా డిస్కషన్ ఉంది. సీఎం దగ్గరికి పోయినాక పూర్తి స్థాయిలో దాని మీద ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది.
హరితహారానికి ఫండింగ్ చేస్తారా మేడం?
హరితహారాన్ని కంటిన్యూ చేస్తారా?
చేస్తాము. మేబీ సీఎం గారు ఓకే అంటే అదే పేరు కంటిన్యూ చేస్తాం, లేదు అంటే పేరు అంతే. మీకు తెలియందే ఉన్నది. ఏదున్నా కూడా మంచి కార్యక్రమం ఉన్నప్పుడు ప్రభుత్వాలు కంటిన్యూ చేస్తాయి. ఆ రోజు ఆ రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉన్నదని వీళ్ళు ఆరోగ్యశ్రీగా మార్చారు, మళ్ళీ మేము రాజీవ్ ఆరోగ్యశ్రీగా మార్చాము. అట్లా కొంత పేరు మారే అవకాశం ఉంటుంది, ఉన్నా అది ఉండే కూడా అవకాశం ఉంది. అందులో ఎవరి పేర్లు లేవు కాబట్టి మార్చాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ ఎవరి పేర్లన్నా ఉండి ఉంటే మార్చాలి. సీఎం గారు ఆ నోటీస్కి తీసుకెళ్తాం, వారు అది కంటిన్యూ చేయమంటే చేస్తాం, వేరే ఏదైనా కొత్త పేరు ప్రపోజ్ చేస్తే దాన్ని కంటిన్యూ చేస్తాం.
వన మహోత్సవం అని ఉండేది మేడం పేరు, వన మహోత్సవాలని చేసేవాళ్ళు.
ఓకే, అవునవును, చూస్తాం ఇంకేదన్నా మంచిది.
క్యాంపా ఫండ్స్ రాబట్టడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు?
అవునండి, పోయిన గవర్నమెంట్లో క్యాంపా ఫండ్స్ అన్నీ కూడా డైవర్ట్ చేశారు వేరే డిపార్ట్మెంట్స్కి, ఫైనాన్షియల్ రిలీజెస్ కూడా లేవు. మొన్న మేము మీటింగ్లో భట్టి విక్రమార్క గారితో కూర్చున్నప్పుడు మేము అవన్నీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు ఎంతవరకు వీలుంటే అంతవరకు, ఎందుకంటే ఈ నెల ఈ సంవత్సరం మనం ఉపయోగించుకున్న వాటిని బట్టి వచ్చే సంవత్సరం ఫండ్స్ వాళ్ళు రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని మేము రిక్వెస్ట్ చేసాము, క్యాంపా ఫండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయండి, మేము వాళ్ళకి సబ్మిట్ చేస్తాము, మేము మొత్తం యూజ్ చేసుకున్నట్టుగా నెక్స్ట్ మనం ఎక్కువ డిమాండ్ చేసే అవకాశం ఉంటుందని వారిని రిక్వెస్ట్ చేసాము. వాళ్ళు ఓకే చెప్పారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి మాకు రిలీజ్ అయితే చాలా సంతోషం, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్కి మేము అడిషనల్ ఫండ్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది.
ఏపీలో ప్రచారానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి?
వెళ్తాను తొందరలోనే, నో సార్ మన షెడ్యూల్ వచ్చినాక పెట్టుకుంటాను.
జగన్ గారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారా?
100% అండి, 100% కాంగ్రెస్ పార్టీ కోసమే ప్రచారం చేస్తాను. నేను ysrcpలో లేను కదా ఇప్పుడు, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా తప్పకుండా వెళ్తాను.
ఇప్పుడు అక్కడ ఆ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న చెట్లను అవాయిడ్ చేస్తారా?